ఈ నెల ఆరు నుంచి ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై స్పీకర్ విచారణ కొనసాగనుంది. నవంబర్ ఆరున స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తెల్లం వెంకట్రావు, సంజయ్ల పిటిషన్లను విచారిస్తారు. ఏడున పోచారం శ్రీనివాసరెడ్డి, అరికెపూడి గాంధీల పిటిషన్ల విచారణ జరుగుతుంది. పన్నెండున తెల్లం వెంకట్రావు, సంజయ్ల పిటిషన్లపై రెండోసారి విచారణ కొనసాగనుంది. పదమూడున పోచారం, అరికెపూడి గాంధీల పిటిషన్లపై మరోసారి విచారణ చేస్తారు. రెండో విడతలో నలుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లు విచారించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ ఆసిఫ్ అందిస్తారు. ఆసిఫ్,
భవానీ, ఈ నెల ఆరు నుంచి తెలంగాణలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల ఎమ్మెల్యేలను స్పీకర్ మళ్లీ విచారణకు పిలువనున్నారు. అయితే ఈ నెల ఆరు నుంచి ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై స్పీకర్ విచారణ కొనసాగబోతుంది. అయితే నవంబర్ ఆరున స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఆ పార్టీ మారిన ఎవరైతే మారినారని ఆరోపణలు ఎదుర్కొంటున్న తెల్లం వెంకట్రావు, అదేవిధంగా సంజయ్లను ఆ ఈ నెల ఆరున విచారణకు పిలవడం పిలువ ఆదేశించారు. అయితే విచారణకు హాజరు కాకుండా కానున్నారు. అయితే ఈ నెల ఆరున వీరిద్దరిపై వీరిద్దరిని స్పీకర్ విచారించబోతున్నారు. అయితే ఈ నెల ఏడో తేదీ తేదీన పోచారం శ్రీనివాసరెడ్డి, బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గాంధీలకు సంబంధించిన పిటిషన్లపై విచారణ జరగబోతుంది. వాళ్ళిద్దరిని కూడా ఏడో తారీఖున పిటిషన్ విచారించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఈ నెల పన్నెండో తేదీన భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో పాటు సంజయ్ పిటిషన్లపై రెండోసారి కూడా మరో స్పీకర్ విచారించబోతున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే పదమూడు తారీఖున మళ్ళీ పోచారం శ్రీనివాసరెడ్డి, అరికెపూడి గాంధీలకు సంబంధించి పిటిషన్లపై మరోసారి కూడా విచారించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే రెండు విడతలలో ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై విచారించనున్నట్టు స్పీకర్ విచారించనున్నారు. అయితే స్పీకర్ ప్రసాద్ కుమార్ అయితే గత నాలుగు రోజుల క్రిందటే తెలంగాణలో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పై విచారణకు శాసనసభ స్పీకర్ కార్యాలయం సుప్రీంకోర్టు ఏదైతే సుప్రీంకోర్టు గడువు ఇచ్చిందో ఆ సుప్రీంకోర్టు గడువు కూడా పూర్తయిన పూర్తయింది. అయితే గతంలో సుప్రీంకోర్టు విధించిన మూడు నెలల గడువు ఈ నెల అంటే గత అక్టోబర్ ముప్పై ఒకటితో పూర్తయింది. అయితే దీంతో మరో రెండు నెలల పాటు గడువు ఇవ్వాలని ఇప్పటికే స్పీకర్ ప్రసాద్ కుమార్ సంబంధ ప్రసాద్ కుమార్ కార్యాలయం ఇప్పటికే సుప్రీంకోర్టు న్యాయస్థానాన్ని కూడా కోరిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే నలుగురు ఎమ్మెల్యేల విచారణ మాత్రం ఇప్పటికే పూర్తయిందని, మిగతా ఎమ్మెల్యేలకు సంబంధించి విచారణ ఇంకా ఎమ్మెల్యేలు విచారణ చేపట్టాలని కూడా సుప్రీంకోర్టుకు అభ్యర్థించినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ నెల ఆరో నుంచి ఆరున స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తెల్లం వెంకట్రావు అదేవిధంగా సంజయ్ పిటిషన్లపై విచారించనున్నట్టు తెలుస్తుంది. Bhavani.
Right, thank you Asif.